యావత్ పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పిఎస్ఎస్ మూమెంట్లో ఉన్న అంత చాలా సీనియర్ మాస్టర్స్ ఇంక్లూడింగ్ జక్కా రాఘవరావు గారు, మా రెడ్డి నాయుడు గారు వైజాగ్ నుంచి రావడం, మన సిద్ధా గారు, ఆల్ పిఎంసి, మన పిసిఎస్ గారు ముఖ్యంగా బెంగళూరు నుంచి, ఆల్ పిఎంసి డైరెక్టర్స్, ట్రస్టీసు, మా కిషన్ రెడ్డి గారు కొన్ని సందేహాలు అంటే వారు వారిని పబ్లిక్ అడిగినారు, వారు మనల్ని అడగడం, ఒక నెల రోజుల నుంచి ఒక చర్చ జరగడం, ఆ చర్చ ఈరోజు ముగింపు బ్రహ్మాండంగా జరిగింది. ఇక నుంచి మొత్తం పిఎస్ఎస్ఎంఏ మన లక్ష్యం, పిఎస్ఎస్ఎం అభివృ అభివృద్ధి మన లక్ష్యం. అప్పుడే పత్రి గారి కలలు కన్నా ధ్యాన జగత్ కానీ, శాకాహార జగత్ కానీ, పిరమిడ్ జగత్ కానీ సాధ్యమవుతుంది. ముఖ్యంగా పిఎంసి పాత్ర చాలా చాలా ఉంటేనే ఇవన్నీ సాధ్యమవుతుంది. అందరం ఇక నుంచి ప్రతి పిరమిడ్ మాస్టర్ బాధ్యత ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి పోయినా ధ్యానం గురించి ఎంత చెప్తామో మన పిఎంసి గురించి కూడా ఈక్వల్గా మనం ప్రమోట్ చేయాలి, కామన్ పర్సన్కి తెలియాలి. కాబట్టి అందరం పిఎంసి గురించి ఫరక పనిచేద్దాం. దానితో పాటు రేపు డిసెంబర్లో జరగబోయే పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగు ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క బాధ్యత అందరం కలిసి అత్యంత అద్భుతంగా ఆ యాగాన్ని కూడా నిర్వహించుకుందాం. ప్రపంచ శాంతికి జరుగుతున్న యాగాన్ని. Thank you masters.
చలో Kailashpuri, చలో కైలాసపురి, చలో కైలాసపురి.
చలో కైలాసపురి, చలో కైలా కైలాసపురి, చలో. Thank you.